సభకు నమస్కారం. ఇక్కడ వచ్చేసిన అందరికీ నమస్కారం. నేను తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మేనేజర్ని. మీ అందరికీ తెలుసు, మీ అందరికీ మా దగ్గర అకౌంట్స్ ఉన్నాయి కదా. అలాగే మీరందరూ మన బ్యాంక్ నుంచి చాలా రకంగా బెనిఫిట్స్ పొందుతున్నారు. ప్రధాన మంత్రి ఏమంటారు, స్ట్రీట్ వెండర్స్, అదే పిఎం స్వానిధి ప్లస్ ముద్రా లోన్స్, ఇవి మెయిన్ గా ఇప్పుడు మన బ్యాంకులలో ఇస్తున్నాము. ఆల్రెడీ టెన్ టెన్ థౌసండ్ అని ఫస్ట్ తీసుకున్నారు, ఇరవై వేలు, తర్వాత ఇప్పుడు యాభై వేలు నడుస్తుంది. సో అందరూ రెగ్యులర్ గా కట్టుకొని టెన్ థౌసండ్, ఫిఫ్టీ థౌసండ్, ఇప్పుడు ఫిఫ్టీ థౌసండ్ తీసుకొని వాళ్ళు వాళ్ళ ఏమంటారు వాళ్ళ వృత్తిని, స్ట్రీట్ వెండర్స్ అంటే ఇప్పుడు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కానీ చిన్న చిన్న షాపులు అట్లా పెట్టుకొని వాళ్ళ బిజినెస్ ని కొంచెం డెవలప్ చేసుకుంటూ కొంచెం వెళ్తున్నారు. ముద్రా లోన్స్ కూడా సేమ్ అలాగే అండి. బ్యాంక్ నుంచి మనకి ఇన్సూరెన్స్ స్కీమ్లు ఉన్నాయి. ప్రధాన మంత్రి గురించి జీవన్ జ్యోతి బీమా యోజన అని ఒకటి, సురక్ష బీమా యోజన, అటల్ పెన్షన్ అని కూడా ఉందండి. ఇవన్నీ అటల్ పెన్షన్ యోజన అనేది మీకు అరవై సంవత్సరాల తర్వాత పెన్షన్ రూపంలో వస్తుంది. ఇది నెల నెల కట్ అవుతుంది. మీకు ప్రధాన మంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన ఏమో సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్ అవుతాయి. సురక్ష బీమా యోజన ఇరవై రూపాయలు కట్ అవుతుంది. సురక్ష బీమా యోజన అనేది మీకు యాక్సిడెంటల్ పాలసీ. యాక్సిడెంటల్ అంటే ఏదన్నా యాక్సిడెంట్, ఇప్పుడు రోడ్ యాక్సిడెంటే అని కాదు, ఏదన్నా ఇప్పుడు మీరు పొలాలలో పనిచేస్తూ ఉంటారు, అది పాము కాటు వేయడము, సడన్ గా కరెంట్ షాక్ కొట్టడము, అట్లా కాలు జారి అట్లా బావిలో పడిపోవడం, ఇవన్నీ అన్ఎక్స్పెక్టెడ్ ఉంటాయి కదండి. ఇవన్నీ యాక్సిడెంటల్ కిందకు వస్తాయి. సో ఇలా జరిగినప్పుడు ఈ బెనిఫిట్స్ మీరు పొందొచ్చు. ఇరవై రూపాయలు కడితే మీ నామినీకి రెండు లక్షల రూపాయలు వస్తుందండి. అలాగే జీవన్ జ్యోతి బీమా యోజన, ఇది నార్మల్ డెత్ కు వస్తుంది, నార్మల్ డెత్ కు వర్తిస్తుందండి. ఇది రెండు లక్షలండి ఇది కూడాను.
ఉంటే ఎక్కువ వడ్డీ ఉంటుంది. ఇటు బిజినెస్ డెవలప్ అవుతుంది, ఇటు తక్కువ వడ్డీకి మనకు రుణం దొరుకుతుంది. కాబట్టి అందరూ దీన్ని వినియోగించుకోవాలని నా యొక్క మనవి.
మాట్లాడలేక తీసేసిన ఇక్కడ విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము పిఎం స్వానిధిలో టెన్ థౌసండ్ లోన్ తీసుకున్నాము. రెగ్యులర్గా కడుతున్నాము.
కొంచెం గట్టిగా మాట్లాడమ్మా, మైక్ దగ్గర పెట్టుకో.
రెగ్యులర్గా కట్టుకుంటున్నాను. బాగా బాగా అనిపిస్తుంది. కూరగాయలు కూరగాయలు లోను, కూరగాయల వ్యాపారం చేసుకోవడానికి బాగా నడుస్తుంది.
అందరికీ నమస్కారం. ఈ వికసిత భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఆరోగ్య శాఖ తరఫున పిహెచ్సి కల్లడి కల్లడి హాస్పిటల్ హాస్పిటల్ నుంచి రావడం జరిగింది. మా దగ్గర ఉన్న స్కీమ్స్ ఏంటంటే అభా కార్డు ఇస్తాము. సో అభా కార్డు అంటే మీరు ఎక్కువ ఎక్కువ అనుకుంటారు. ఒక స్కీమ్ ఉంది, ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డ్. దీని ద్వారా ఏమైందంటే మన ఆరోగ్యానికి సంబంధించిన అన్ని వివరాలు ఆ కార్డులో నిక్షిప్తమై ఉంటాయి. ఎప్పుడైనా మనం వేరే వేరే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకి ఇంతకుముందు ఏమేమి జబ్బులు ఉన్నాయి అవన్నీ దానికి వస్తాయన్నమాట. మనం సో ఆ కార్డు తీసుకోవాలంటే మొట్టమొదటి మనం ఏం చేయాలంటే మీ గ్రామంలో ఉన్న ఆశా కార్యకర్తలు ఉంటారు కదా, సో ఆశా కార్యకర్తల దగ్గర మీరు ఎంట్రీ చేయించుకోవాలి. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళు మొత్తం ఆన్లైన్ ఆన్లైన్లో ఎంట్రీ చేసి మీకు కార్డు ఇస్తారు. ఆ కార్డు తీసుకొని ఉంచుకున్నప్పుడు ఏదైనా హాస్పిటల్ పోయినప్పుడు మీకు అక్కడ చూపిస్తారంటే అంతకుముందు మీకు ఏమేమి జబ్బులు ఉన్నాయి మొత్తం దాంట్లో వస్తుంది మనకు. సో దాని ద్వారా మాకు అది ఎవరికి ఇస్తారంటే ప్రభుత్వ పిల్లల నుంచి మొదలుకొని ప్రతి ఒక్కరికి ఇస్తారు కార్డు. సో ఆ కార్డు ఖచ్చితంగా తీసుకోవాలి. అదేవిధంగా మన గ్రామంలో ఎన్సిడి అంటే నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్ అని ఒకటి స్కీమ్ ఉందండి. దాంట్లో ఏం చేస్తామంటే ప్రతి ఇంటింటికి వెళ్ళి ముప్పై ఏళ్ళ పైబడిన వాళ్ళందరికీ మేము స్క్రీనింగ్ చేస్తాం. ఏంటంటే బీపీ కానీ షుగర్ కానీ ఆశా కార్యకర్తలు వచ్చేసి అందరికి బీపీ చూస్తారు, షుగర్ చూస్తారు. బహుశా మీ అందరికీ చూసే ఉంటారు. చూసి ఎవరికన్నా బీపీ ఉందంటే వాళ్ళందరికీ నెల నెల బీపీ కానీ షుగర్ కానీ నెల నెల మందులు ఫ్రీ ఇస్తాం మేము. దాదాపుగా మీ ఊళ్ళో అందరికీ స్క్రీనింగ్ అయిపోయింది, అందరికీ మందులు కూడా ఫ్రీగా ఇస్తున్నాం మేము. అదేవిధంగా క్షయవ్యాధి, ఎవరికైనా టీబీ ఉంటే స్క్రీనింగ్ చేసి టీబీ లక్షణాలు అంటే చూపించుకోవాలి. ఆశా చూపించుకుంటే పరీక్షలు చేసేసి టీబీ మందులు ఇస్తాము. అవి కూడా ఉచితంగానే ఇస్తాము. మరియు నెలకు ఐదు వందలు డబ్బులు కూడా ఇస్తాము. సో అదేవిధంగా ఇంకొకటమ్మా, ఇంకో మెయిన్ స్కీమ్ ఏంటంటే పిఎంజేఏవై అని ఒక స్కీమ్ ఉంది. అంటే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, అంటే Ayushman Bharat card, health card. అది ఆ కార్డు తీసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్, అంటే ఆధార్ లింక్ అయిన ఫోన్ నెంబర్ తీసుకొని మీ సేవా కేంద్రానికి వెళ్తారంటే వాళ్ళు చెప్తే వాళ్ళు చేస్తారు. ఆధార్ కార్డు, ఆయుష్మాన్ భారత్ కార్డు అంటే వాళ్ళు చేస్తారు. దాని ద్వారా ఏమైందంటే మనకు ఐదు లక్షల వరకు ఉచితంగా ట్రీట్మెంట్ వస్తుంది. నిజామాబాద్లో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా ఈ స్కీమ్ ఉంది. మీరు ఒకవేళ కార్డు తీసుకుంటే ప్రతి సంవత్సరం మీ కుటుంబాల్లో అందరికీ ప్రతి సంవత్సరం ఐదు లక్షల వరకు వర్తిస్తుంది. మొత్తం ఫ్రీ ట్రీట్మెంట్, రక్త పరీక్షలు కానీ, ఎక్స్రేలు కానీ, స్కానింగ్ కానీ, అలా ఉన్న అన్ని రోజులు అడ్మిషన్ కానీ, వచ్చినాక ఇంటికి వచ్చినాక మళ్ళీ వాళ్ళ ట్రీట్మెంట్ కానీ, దాదాపుగా కొన్ని వందల రకాల జబ్బులకు సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఉచితంగా ఇవ్వబడుతుంది. అవి కొన్ని హాస్పిటల్స్ మన నిజామాబాద్ లిస్ట్లో ఉంది. ఆ లిస్టు.
అది హాస్పిటల్ పేరు చెప్తామమ్మా. కానీ ఒకటి మీరు ఏం చేయాల్సింది ఏంటంటే, ఆ కార్డు తీసుకోవాలంటే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ రెండు తీసుకొని మీ సేవా కేంద్రానికి వెళ్ళేసి అక్కడ మీరు మాకు ఐదు లక్షల హెల్త్ కార్డు కావాలంటే వాళ్ళే అప్లై చేస్తారు. ఇంటర్ చేసేసి మీకు కార్డు ఇస్తారు. ఆ కార్డు ఉంచుకొని ఏ హాస్పిటల్కి అయినా మీకు ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది. మంచి అవకాశం, ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. సో వాళ్ళు ఏ హాస్పిటల్లో ఇస్తారనేది ఒకసారి మనకు ఆరోగ్య మిత్రులు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం సార్. నేను ఆరోగ్య డిపార్ట్మెంట్ ఇది ఆర్ఆర్ లైఫ్ లైన్ హాస్పిటల్. ఏంటంటే ఇక్కడ ఆయుష్మాన్ భారత్ కార్డ్ అంటే ఆరోగ్యశ్రీ కార్డ్ అనేది ఇంతకు ముందు ఉండేది. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ కార్డు ఇంతకు ముందున్న రేషన్ ఆరోగ్యశ్రీ కార్డులో రెండు లక్షల రూపాయల వరకే ఖర్చు చేసేవాళ్ళు. ఇప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు లక్షల రూపాయలు ఆరోగ్య ఆయుష్మాన్ భారత్ కార్డు ద్వారా ఆపరేషన్స్ చేపిస్తున్నారు. ఏంటంటే హైదరాబాద్ నిజామాబాద్ లో ఉన్న హాస్పిటల్స్ ఇరవై హాస్పిటల్స్ ఉన్నాయి, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఎవరు ఎవరైనా కానీ గుండెతో బాధపడుతూ, కిడ్నీలతో బాధపడుతూ, వాళ్ళ కాళ్ళు చేతులు విరిగిపోయిన వాళ్ళకి నిజామాబాద్ హాస్పిటల్స్ వెళ్ళొచ్చు. అక్కడ ఏం తీసుకెళ్లాలంటే ration card, Aadhaar card, Aadhaar card mobile number. ఇప్పుడు ఈ కేవైసీ చేయించుకోమని అందరికి చెప్తున్నాము. కొంతమంది చేయించుకున్నారు, కొంతమంది చేయించుకోలేదు. అయితే ఆయుష్ కేవైసీ చేయించుకున్న తర్వాత ఒక కార్డు వస్తుంది. ఆ కార్డు తీసుకొని వెళ్ళి ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ration card, Aadhaar card, phone number మూడు తీసుకెళ్తే అక్కడ ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారు. నిజామాబాద్ లో ఉన్న hospitals Pragathi, Manorama, Medicover, Pratibha hospital, Medicity, Amrutha Lakshmi, R R life line, Shivasai, Shashank hospital, government hospitals. ఇంతకుముందు ఒక పేషెంట్ చేయించుకొని వచ్చారు. ఆ పేషెంట్ తో మాట్లాడు. అమ్మరా ఏం కాదు.
ఆరోగ్యశ్రీ కార్డు ప్రకారం ట్రీట్మెంట్ చేసి అన్ని చేసింది. ఆటో వచ్చింది. ఆటో వస్తే దవాఖానకు పోయినా ఆరోగ్యశ్రీ కింద చేసి.
నువ్వు కూడా రానా? నాన్న గురించి చెప్పు. ఇంకొక పేషెంట్ ఉన్నారు.
అందరికీ నమస్కారము. నా పేరు నవనీత, నేను మాణిక్ భండార్ ఆశా వర్కర్గా చేస్తున్నా. ఈ పదిహేను రోజుల క్రితం మా నాన్న కూడా చాలా సీరియస్ గా అయింది. దమ్ము ఆగిపోయి హార్ట్ మీద ఇదైంది. నేను గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకుపోయినా. దాంట్లో ఆరోగ్యశ్రీ మీద చాలా ట్రీట్మెంట్ చాలా మంచిగా చేసిండ్రు. మా నాన్న చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. ఇప్పుడు వచ్చి మా నాన్న.
మాట్లాడు.
ఇటు ఇటు మొఖం చెప్పు.
మంచిగా చేసింది, మంచిగా చేసింది.
నీకేం ట్రీట్మెంట్ చేసింది చెప్పు గవర్నమెంట్.
గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా సార్, గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా సార్, మంచిగా చేసిండ్రు, మంచిగా వస్తున్నారు.
Charge.
టైంకు ఛాయ, పాలు, గుడ్డు మంచిగా ఫ్రెష్.
No power. Charge.
వ్యవసాయ శాఖ ద్వారా అంటే నరేంద్ర మోడీ గారి స్కీమ్ రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో పిఎం కిసాన్ అని చెప్పేసి నాలుగు నెలలకు ఒకసారి మూడు రెండు వేల చొప్పున సంవత్సరానికి మూడు సార్లు ఇస్తారు ఆరు వేల రూపాయలు. రెండు వేల పద్దెనిమిదిలో ఎవరికైతే పాస్బుక్ వచ్చిందో కుటుంబానికి ఒక్కరికి ఆ స్కీమ్ వర్తిస్తుంది. ఇప్పటి వరకు ఆ స్కీమ్ కంటిన్యూ ఉంది, కొత్త వాళ్ళకు లేదు. రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది జనవరి వరకు వచ్చిన పాస్బుక్లకు మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఆ టైంలో పిఎం కిసాన్ అమౌంట్ తీసుకొని ఎవరన్నా చనిపోయిన రైతులు ఉన్నట్టయితే వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆన్లైన్ చేసుకుంటే వాళ్ళకు కూడా ఇస్తున్నాము, ఆ అమౌంట్ వస్తుంది. ఆ తర్వాత వచ్చిన వాళ్ళకు ఆ స్కీమ్ వర్తిస్తలేదు. అదేవిధంగా వ్యవసాయ శాఖ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో భాగంగా ఇరవై ఐదు ఎకరాలకు ఒక మట్టి పరీక్ష, మట్టి నమూనా తీసి మట్టి పరీక్ష చేపించి అప్పుడు పంపించినాం రెండు వేల పద్దెనిమిదిలో. ఆ తర్వాత ఆ స్కీమ్ లేదు. కాకపోతే ఎవరన్నా మట్టి పరీక్ష చేయించుకోవాలనుకున్నట్టయితే డైరెక్ట్ ఒక అరకిలో మట్టి తీసుకొచ్చి మన గంజిలో గంజి వ్యవసాయ శాఖ ఆఫీసులో ఇస్తే మట్టి పరీక్ష చేసి అక్కడ దానికి రిజల్ట్ ఏముందనేది ఇస్తారు. ఇక నెక్స్ట్ వేరేది ఏం లేదు.
Charge.
కేంద్ర ప్రభుత్వం వివిధ రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు తీసుకెళ్ళాలి, అవగాహన కల్పించాలి. అవగాహన కల్పించడంతో పాటు వారు లబ్ధి పొందేలా చేయాలని సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మన గ్రామీణ ప్రాంతంతో పాటు పట్టణ ప్రాంతంలో కూడా కార్యక్రమం కొనసాగుతుంది.
No power. Please charge.
ఇలా అదే అదే విధంగానే మనకు కోవిడ్ సమయంలో పిఎం గరీబ్ కళ్యాణ్ యోజన అనే స్కీమ్ తీసుకొచ్చారు. దాని ద్వారా ఇప్పటికి కూడా మనకు ఉచితంగానే బియ్యం పంపిణీ అనేది, రేషన్ పంపిణీ అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏదైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం సద్వినియోగం చేసుకోవాలి. మన దగ్గరనే ఆధార్ ఎన్రోల్మెంట్ కూడా వచ్చింది. మీ గ్రామానికి ఈ యొక్క వికసిత భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో ఆధార్ ఎన్రోల్మెంట్ కూడా ఏదైనా పుట్టిన తేదీలు అప్పట్లో పది సంవత్సరాల క్రితం ముందు తీసుకుని ఉంటాయి కాబట్టి చేంజెస్ ఉంటాయి. ఇప్పటికి కూడా మీరు చేసుకోకుండా.
ఉండొచ్చు, ఎన్రోల్మెంట్ కానీ, పిల్లల యొక్క పేర్లు చేర్పులు ఏదైనా మార్పులు ఉన్నా కానీ, తప్పులు ఏదైనా ఉంటే సవరించుకోవడానికి ఇలాంటి అవకాశాలు ఉన్నాయి. మీరు మీ గ్రా మీ యొక్క ఆ వార్డులోకి వచ్చినప్పుడు, మీ పట్టణంలోకి వచ్చినప్పుడు మీరందరూ కూడా ఈ వికసిత భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో ఆధార్ ఎన్రోల్మెంట్ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆరోగ్యపరంగా మీకు ఏదైనా కావాల్సినటువంటి సేవలు కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా మీకు అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇంతటి మంచి.